Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా చిన్న పాప ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట ఈరోజు. సో తను ఏం చెప్పిందంటే, అమ్మ నువ్వు ఈరోజు వచ్చి నన్ను నువ్వే పికప్ చేసుకో, నేను మా friends తోటి లాస్ట్ డే కదా, మేమందరం కలిసి ఎంజాయ్ చేయాలని చెప్పి చెప్పిందనమాట. సో అందుకోసం నేనే తీసుకొద్దామని చెప్పి వెళ్ళాను. వీళ్ళంతా తన క్లాస్మేట్స్ అనమాట. సో ఈరోజు ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇంకా అందరూ వాళ్ళ పేరెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళు త్రీ మెంబర్స్ బెస్ట్ friends అనమాట. వీళ్ళంతా ఈరోజు కలిసి చాలా బాగా ఎంజాయ్ చేయాలంట, ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకోవాలంట. వాళ్ళు ఏవో గిఫ్ట్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు ఇవ్వాలని చెప్పి. అది ఎందుకంటే
ఈరోజు మా ఎగ్జామ్స్ అయిపోయినాయి. మేము చాలా చాలా ఎంజాయ్ కానీ మా బెస్ట్ ఫ్రెండ్ శ్రీనికాని చాలా మిస్ చేస్తాం. We miss you Srinika.
వాళ్ళ ఫ్రెండ్ని మిస్ అవుతున్నామని చెప్పి ఈ ఈ వీడియోస్, ఈ గిఫ్ట్స్ అనమాట. తనే అనమాట శ్రీనిక. సో వీళ్ళైతే పాపం నిజమండి ఎంత బెస్ట్ friends అంటే ఎల్కేజీ నుంచి బెస్ట్ friends అనమాట వీళ్ళందరూ. ఇంకా స్కూల్ నుంచి బయటకు వచ్చాము, మాకు ఎక్కడ ప్లేస్ కనపడట్లేదు వీడియో తీయడానికి. ఇంకా స్కూల్ నియర్ బై ఇక్కడ ప్లేస్ ఉంటే ఇక్కడ నుంచోబెట్టి వీడియో తీసానమాట. తను వచ్చేసి ఇంకా అంబిక అని వాళ్ళ మదర్ అనమాట, తను నేను. సో అలా పాపం వాళ్ళు చాలా మిస్ అవుతున్నారు వాళ్ళ friends ముగ్గురు, ఒకరినొకరు వదలకుండా ఉండలేరనమాట. సో అలా పాపం అందరు కలిసి వీడియో తీసుకుంటున్నారు. మా జాను అయితే వన్ వీక్ బిఫోర్ నుంచే వాళ్ళ ఫ్రెండ్స్కి గిఫ్ట్లన్నీ కొనేసుకుంది. వాళ్ళ friends కూడా గిఫ్ట్లన్నీ కొని రెడీ పెట్టుకున్నారనమాట. సో చూసారా, మమ్మల్ని అక్కడ వదిలిపెట్టి వీళ్ళందరూ గల్లీ గల్లీ తిరుగుతున్నారు. నిజమండి, ఆ క్లాస్ అసలు అనుకుంటాం కానీ friendship అనేది చాలా గొప్పదండి. అసలు నిజంగా చిన్ననాటి friendship అంటే చాలా బాగుంటుంది. అసలు ఏ కల్మషం లేకుండా అసలు మంచిగా వాళ్ళ మైండ్ అనేది ఫ్రెష్గా, అసలు మై ఎలా ఎటువంటి వాళ్ళకి ఆలోచనలు ఉండవు. అసలు మంచి ప్యూర్ రిలేషన్షిప్ అనమాట, ప్యూర్ friendship ఉంటుంది వాళ్ళకి. సో అలా అందరు కలిసి ఐస్ క్రీమ్స్ తినేసిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ అన్నీ తీస్తున్నారనమాట. వాళ్ళు ఏమేమి తీసుకొచ్చుకున్నారు అందరూ షేర్ చేసుకోవాలంట. మాకు కూడా ఆ రోజుల్లో ఫ్రెండ్షిప్స్ మంచిగా బెస్ట్ friends ఉండేవాళ్ళు, కానీ ఇంత ఫెసిలిటీస్ అయితే లేవండి. ఇలా వీడియోస్ తీసుకొని ఫొటోస్ తీసుకునే అంత ఫెసిలిటీ అయితే అప్పట్లో లేదు. సో వీళ్ళైతే లక్కీ అనుకోవాలి. అసలు మంచిగా మా జాను అయితే ముందుగానే నాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందనమాట, లాస్ట్ డే నువ్వు ఖచ్చితంగా వచ్చి మాకు వీడియోస్ తీయాలి ప్లస్ ఫొటోస్ తీయాలని చెప్పింది. సో యాక్చువల్గా ట్వెల్వ్ థర్టీకి వాళ్ళకి ఎగ్జామ్ అయిపోయింది, ఫైనల్ ఎగ్జాము. సో ఇంకా వాళ్ళ ఫోన్ చేసి ఇంకా చెప్పేశారనమాట. పక్కన వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ తీసుకొని తొందరగా వచ్చేసి మేము ఇలా friends అందరం కలిసి ఎంజాయ్ చేయాలి, ఇక్కడ ఫొటోస్ దిగాలి, వీడియోస్ తీసుకోవాలని చెప్పి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. సో ఇలా పాపం ఎక్కడ ప్లేస్ లేక చూసారా వాళ్ళ కష్టాలు, అక్కడ కూర్చొని వాళ్ళు తెచ్చిన గిఫ్ట్లన్నీ తీసి ఓపెన్ చేసి ఇచ్చుకుంటున్నారనమాట ఒకరికొకరు.
సో అలా ఒకరికొకరు అందరూ వన్ బై వన్ ఒక చేత్తో పట్టుకొని మొత్తము షేర్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఫస్ట్ నువ్వు ఇవ్వు, నువ్వు ఇవ్వు అని అసలు గోల గోల చేస్తున్నారు. మా జాను చూసారా, nail polish, chocolates plus earrings plus తను హెయిర్ బ్యాండ్ తీసుకొచ్చిందనమాట. సో అలా ఒక్కొక్కరు వాళ్ళకి నచ్చినట్లు అన్నీ తెచ్చుకున్నారనమాట. ఒకరు లి లిప్ గ్లాస్ అని చెప్పి, డైరీస్ అని, పెన్స్ అని, అట్లా చాలా డిఫరెంట్గా అన్నీ ముందే వీళ్ళు ప్లాన్ చేసుకొని తెచ్చేసుకున్నారనమాట. తెచ్చుకొని గోల్ గోల్ చేస్తున్నారు ఆ రోడ్డు మీద, అసలు నువ్వివ్వు నువ్వివ్వు అని చెప్పి. సో అలా ముగ్గురు రౌండ్గా కూర్చొని ఇంకా అందరూ పంచుకుంటున్నారనమాట, ఇది నీకు, ఇది నీకు అని. అసలు నాకైతే చాలా ముచ్చట అనిపించిందండి వాళ్ళ friendship ని చూసి. అసలు నిజంగా వాళ్ళు అసలు ఎంత మిస్ అవుతున్నారో అర్థమవుతుంది పాపం మా అమ్మాయిని శ్రీనికని. యాక్చువల్గా వాళ్ళు ఎప్పుడు కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ త్రీ డేస్లో కలిసిపోతారనమాట. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి పాపం ఆ స్కూల్లో వదిలేసి వేరే స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, చాలా చాలా మిస్ అవుతున్నారనమాట. అందుకోసమే ఈ గిఫ్ట్స్ అయితే ఇస్తే తను గుర్తుంటాయని చెప్పి ముగ్గురు అలా ప్లాన్ చేసి ఈ ప్రోగ్రామ్ చేసుకున్నారనమాట. సో అలా అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నారు. చూసారా రౌండ్గా ఎలా పెట్టుకుంటున్నారో. అసలు నిజంగా చాలా ముచ్చటేస్తుందండి వీళ్ళని చూస్తుంటే. సో అలా ఇంకా ఎవరికి వాళ్ళు గిఫ్ట్లు అయితే ఇచ్చేసుకున్నారనమాట. ఇచ్చుకున్న తర్వాత ఇంకా వీడియో తీయమ్మ, మాకు ఖచ్చితంగా ఈ వీడియో గుర్తుండిపోతుంది అని చెప్పి ఫొటోస్ వీడియోస్ తీయించుకున్నారు. సో ఇవి మా గిఫ్ట్స్ అని చెప్పి చూపిస్తున్నారనమాట అందరికీ. సో అలా చాలా ముచ్చటేస్తుందండి వీళ్ళని చూస్తుంటే నాకు. సో అలా అందరూ గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో తినొచ్చేసి లిప్ గ్లాస్ ప్లస్ ఒక నోట్బుక్, ఒక చాక్లెట్ అలా ఇచ్చింది. తినొచ్చేసి శ్రీనిక కూడా same chocolates, pen set plus ఇంకోటి ఏదో ఇచ్చిందండి. సో అలా ఎవరికి నచ్చినట్లు వాళ్ళ గిఫ్ట్లు తీసుకొచ్చుకొని అందరూ అయితే ఎక్స్చేంజ్ చేసేసుకున్నారు. సో అలా మాకైతే నిజంగా అప్పుడు అలాంటి ఫెసిలిటీస్ ఏమి ఉండేవి కాదు, అంత తెలివితేటలు కూడా లేవండి. ఇప్పుడు పిల్లలు చాలా చాలా షార్ప్ ఉన్నారు అసలు. అంత నాలెడ్జ్ మనకు అప్పట్లో ఉంటే బాగుండేది. అసలు ఇప్పుడు ఈ పిల్లలకి మనం ఏం చెప్పక్కర్లేదు, అంత తెలివి ఎక్కువైపోయింది మా మా పిల్లలకైతే. సో అలా గిఫ్ట్లు అన్నీ ఎక్స్చేంజ్ చేసుకొని ఇంకా అన్నీ ముందు పెట్టుకొని చూసుకుంటున్నారనమాట. సో శ్రీనిక కూడా అదిగోండి ఇస్తుంది చూసారా. సో అలా వీళ్ళ వీళ్ళ ఎంజాయ్మెంట్ వీళ్ళు చేసేసుకుంటున్నారు. సో అలా నేనైతే ఇంకా పాపం వీళ్ళందరికీ అప్పటి వరకు వీడియోస్ తీసి లాస్ట్లో ఇంకా ఐస్ క్రీమ్స్ అవి తినేశారు, ఎంజాయ్ చేసేసి ఇంకా లాస్ట్కి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో అలా మా జాను అయితే వాళ్ళ friends తోటి అయితే పాపం లాస్ట్ డే చాలా బాగా ఎంజాయ్ చేసింది. నాకే చాలా బాధ అనిపించిందండి, ఇన్ని డేస్ ఉన్నారు కదా ఇట్లా మిస్ అవుతున్నారని చెప్పి. సో అలా గిఫ్ట్లన్నీ ఒళ్ళో పెట్టుకొని చూసారా ఫోటో తీయమంటున్నారు. నిజంగా అండి వీళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది. సో అలా ఇంటికి వచ్చేసాము. లాస్ట్కి వచ్చేసి మా మ్యాగీకి ఎందుకో స్టమక్ పెయినో తెలియదు ఏమో ఊరికి అరిచేస్తుంది అనమాట. సరే అరుస్తుందని చెప్పి మా జాను ఏం చేసింది, అందులో వాటర్ హీట్ చేసి దాని స్టమక్ మీద పెడుతుంది. మా జాను ఏంటో వేషాలు వేస్తుంటుంది దాంతో. అది ఎక్కడ పెట్టించుకుంటుందండి, దానికి అవన్నీ అవసరమా చెప్పండి. దాంతో ఆటలాడుతుంది మా మ్యాగీ, చెప్తే వినదు మా జాను. చూసారా ఎట్లా ఆటలాడుతుందో దాంతో. అది హీట్ పెట్టించుకుంటుందా చెప్పండి, దానికి ఎందుకో తెలీదు ఊరికి అరుస్తుంది అనమాట. ఎందుకు అరుస్తుందా, ఏమన్నా స్టమక్ పైన ఏంటా అని చెప్పి అలా వాటర్ కొంచెం వేడి చేసి పెడితే తగ్గుతుందని, మన మీద పెట్టుకుంటే స్టమక్ పెయిన్ తగ్గుతుంది కదా అలా ఆలోచిస్తుంది మా జానుగాడు. సో అది వింటదా చెప్పండి. మా మా జా మ్యాగీ సంగతి తెలుసు కదా, కోతి కోతి అనమాట. రెండు రెండు కోతులు కలిస్తే ఎలా ఉంటుంది. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసింది, ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా ఎంజాయ్ మామూలుగా చేయట్లేదు మా జాను మ్యాగీ తోటి, అసలు మామూలు ఎంజాయ్మెంట్ కాదు. మా మ్యాగీ ఏమో అది ఇవ్వమని చెప్పి ఒకటే అల్లరి చేస్తుంది, ఎక్కడ తీసి పెట్టినా కూడా దాన్ని వదలట్లేదు అనమాట. చెప్పాను కదండి, ఒక వస్తువు కొత్త వస్తువు దానికి చూపించాము అంటే ఇంకా బలి అనమాట. ఆ వస్తువు ఇచ్చే వరకు ఇంకా చంపేస్తుంటుంది వెనకాల పడి ఇవ్వమని. అది ఏదైనా సరే అండి, దాని కంటికి కనపడద్దు, కనపడిందా ఇంకా అంతే ఫినిష్ అనమాట. నేనైతే ఇవ్వనంటున్నాను, నన్ను చూసి అరుస్తుంది అనమాట అది ఇవ్వమని చెప్పి. అది ఇస్తే కొంచెం హోల్డ్ చేస్తే చాలండి, మొత్తం ఇంకా వేస్ట్ అయిపోతుంది అది హీట్ బ్యాగ్. సో అలా మా మ్యాగీ గాడికి బాగా అల్లరి ఎక్కువైపోయింది, చెప్తే వినదనమాట, మొండి మొహం అయిపోయింది మా మ్యాగీ. అసలు ఎండాకాలం వచ్చింది కదండి, ఫుడ్ అనేది అస్సలు తినట్లేదు. అసలు ఎంత ఇష్టమైన ఫుడ్ దాని ముందు పెట్టినా కూడా అసలు పక్కకి వెళ్ళిపోతుంది. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ప్రాబ్లం అయింది. సో ఇప్పుడు కూడా సేమ్ అనమాట మా మ్యాగీ తోటి. మళ్ళీ సమ్మర్ కంప్లీట్ అయిపోయే వరకు ఇదే ప్రాబ్లం, దాంతో ఫుడ్ అనేది తినదు. ఇంకా అస్సలు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి త్రీ మంత్స్ మా మ్యాగీని అయితే. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ప్రాబ్లం ఫేస్ చేసామన్నమాట. ఇంక ఈ ఇయర్ కూడా ఇలాగే ఉంటుందో ఏమో, అసలు ఏం వేసినా తినట్లేదండి. అసలు దానికి ఇష్టమైన ఫుడ్ పెట్టినా కూడా తినట్లేదు. జాను, అప్పుడు మీకు ఫైనల్ ఎగ్జామ్సా? అయినా ఎందుకు జాను తొందరగా పెట్టారు మీకు ఎగ్జామ్స్?
ఏమో తెలీదు.
మీ బెస్ట్ ఫ్రెండ్ ఉంది కదా, ఏం పేరు దాని పేరు?
శ్రీనిక.
శ్రీనిక. మరి శ్రీనిక లాస్ట్ ఇంకా వెళ్ళిపోతుందేమో కదా ఇక్కడి నుంచి, మరి ఎలా అనిపిస్తుంది?
అవును, బాధ అవుతుంది.
బాధ అవుతుందా? ఎప్పటి నుంచి నీ ఫ్రెండ్ తను?
ఎల్కేజీ.
ఎల్కేజీ నుంచి ఫ్రెండ్.
ఎల్కేజీ నుంచి ఫ్రెండా? అబ్బో, మీరు బెస్ట్ friends మీ పేర్లేంటి?
శ్రీనిక, అంబిక.
శ్రీనిక, అంబిక, నువ్వు జాహ్నవి.
జాహ్నవి, నేను.
నీకు బాగా ఇష్టం కదా శ్రీనిక అంటే?
అవును.
పాపం మిస్ అవుతున్నావు జాను, నాకే బాధ అనిపిస్తుంది తను రాదంటే, కానీ తప్పదు. అయినా ఎందుకు వెళ్ళిపోతుంది తను స్కూల్ మానేసి?
వాళ్ళు తంబైగూడలో న్యూ హౌస్ తీసుకున్నారు, అక్కడ షిఫ్ట్ అయిపోతున్నారు.
అచ్చా, వాళ్ళకి నియర్ బై స్కూల్లో జాయిన్ అవుతుందా?
ఆ,
అచ్చా, కానీ ఇప్పుడు ఇంకా నీకు ఒక ఫ్రెండ్ అయితే మిస్ అయిపోతుంది, ఇంకా ఓన్లీ అంబిక నువ్వే, అంతేనా?
అవును.
అయితే ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్స్ మూడు బాగా రాసావు కదా జాను?
ఉమ్.
ఇంకా మా జాను నెక్స్ట్ ఇయర్ సిక్స్త్కి వెళ్ళిపోతుంది, అప్పుడే హై స్కూల్. హై స్కూల్ అంటారా మీరేమంటారు?
Primary, middle school.
Middle స్కూలా? మేము హై మేము హై స్కూల్ అంటే మీరు మిడిల్ స్కూలా? మా మ్యాగీ చూడండి ఎలా కూర్చుందో. మా మ్యాగీకి ఎందుకు ఈరోజు స్టమక్ పెయిన్ వస్తుందంట, ఊరికి ఏడుస్తుంది దగ్గరకు వచ్చి. సరే ఏడుస్తుందని చెప్పి వాటర్ ప్యాక్ కొంచెం స్టమక్ దగ్గర పెడితే తగ్గుతుందేమో అని జస్ట్ లైట్గా హీట్ చేసి పెట్టాము.
Hot
పెడితే ఆమెగారు దాన్ని ముందు పెట్టనిస్తుందా, పెట్టనివ్వకుండా ఏం చేస్తుంది చూసారు కదా, లాగి లాగి పడేస్తుంది, ఆడుకుంటుంది దాంతో. మ్యాగీ ఏమైందన్నా ఈరోజు అట్లా అరుస్తున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు బంగారు? ఓమైందమ్మా మ్యాగీ, ఆయిందా? ఎందుకు మ్యాగీ నీకు ఎప్పుడు ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది? దిష్టి తగులుతుంది మ్యాగీ నీకు, నీ అల్లరికే దిష్టి తగులుతుంది. జాను అన్నం తినవా? వచ్చింతసేపు అయింది, ఉదయం కూడా ఏం తినలే.
తింటా తింటా.
ఏం వేసుకొని తింటావు?
ఉసిరికాయ పచ్చడి.
బాగుందా జాను ఉసిరికాయ పచ్చడి?
చాలా బాగుంది.
ఆల్రెడీ అయిపోయింది అది, ఇంకేంటి ఫినిష్ చేసేసామా.
ఉంది, చూపిస్తా.
కేజీ పచ్చడి పెడితే మొత్తం ఫినిష్ అనమాట. ఫస్ట్ ఏమో ఏం బాగుంటుందో ఏమో అన్నారు, మొత్తం కాజేశారు. మ్యాగీ, మ్యాగమ్మ ఆమ్ తిన్నావు కదా నువ్వు, ఆమ్ తినేసావు కదా, మొత్తం ఫినిష్ అయిపోయింది చూడండి, కంప్లీట్, ఏం లేదు ఇంకా.
తెలంగాణ వాసన వాసన వస్తుంది కా
మంచిగా ఉంది కదా జాను, కానీ ఫినిష్ అయిపోయింది. నేను యాక్చువల్గా తినరని చెప్పి కొంచెమే పెట్టాను, వన్ కేజీ, కానీ మొత్తం కంప్లీట్ చేస్తారు, మొత్తం అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. మా జాను ఎప్పుడు పచ్చళ్ళు ఎక్కువ తినదు, అలాంటిది జాను ఇట్రా, మా జాను ఎక్కువ తినదు, అలాంటిది మా జానుకు నచ్చిందంట. ఈ కర్టెన్ చూసారా అండి, నాకెందుకు ఈ కర్టెన్ నచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. ఇది అంటే కొంచెం త్రీ డీ టైప్లో ఫ్లవర్స్ అట్లా బాగుందన్నమాట. సో అందుకోసమని తీసుకున్నా.
ఇది సిల్క్ ప్రింట్.
సేమ్ ఇలాంటిది ఇంకొకటి కూడా ఆర్డర్ పెట్టా. యాక్చువల్గా నేను ఆర్డర్ పెట్టినప్పుడు వాడు టూ వస్తాయన్నాడు, నేను అది చూసుకోలేదు క్వాంటిటీ, కానీ తీరా చూస్తే వన్నే వచ్చిందనమాట. సో వన్ వన్ వేస్తే అటు ఇటు అవ్వకుండా ఉంది. సో ఇంకొకటి ఆర్డర్ పెట్టాను.
ఇది మా friends
సో ఇప్పుడు అది కూడా వస్తే రెండు వేస్తే చాలా లుక్ వస్తుంది అనమాట. మనం ఫొటోస్ దిగడానికి అయినా మంచిగా ఉంది, బాగుంది, నాకైతే నచ్చింది. ఫ్లవర్ ఏమంటారు జానా ఫ్లవర్స్ని? తులిప్ తులిప్ ఫ్లవర్స్ అంటారు. తులిప్ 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 ఫ్లవర్స్ మంచిగా ఉన్నాయి, కలర్ఫుల్గా కాంబినేషన్.
ట్యూలిప్
కజ్జాను ఇలా పట్టుకొని చూపి మొత్తం ఇలా నువ్వు ముందుకు వచ్చి ఇట్లా మొత్తం ఇలా చూపి, ఇట్లా అలా చూపి, అంత లాగద్దు జాను. చూసారా ఎంత బాగున్నాయో, ప్రింట్ ఎలాగో లేవు అసలు. నియర్ బై చూస్తే ఎంత బాగుంది లుక్ అయితే, చాలా బాగుంది. సో నాకైతే బాగా నచ్చినాయి. సో అలా ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టాను. ఎందుకు నాకు ఈ కాంబినేషను కలర్ బాగా అనిపించింది, లైట్ కలర్, అందుకోసమే తీసుకున్నా అనమాట.
ట్యూబ్
సో మా జాను అయితే ఎగ్జామ్స్ రాసి వచ్చేసింది. లంచ్ ఆకలేస్తుందంట, నేను కూడా ఏం తినలేదు, తినాలి. మా జాను వస్తే ఇద్దరం కలిసి తిందామని తిన్నాము. అరటికాయ ఫ్రై,
కానీ నేను తిన
అరటికాయ ఫ్రై
అన్నం
ఆల్రెడీ రసం ఉంది, టమాటా రసం, రైస్. మా జానుకు అరటికాయ ఫ్రై వద్దంట, పచ్చడి కావాలంట.
ఇంకా వేడి వేడి నెయ్యి.
అరటికాయ ఫ్రై వేసుకోవచ్చు కదా జాను? నిన్న డీమార్ట్లో తెచ్చినావా? మా జానుకు నెయ్యి ఉంటే చాలు, ఏం అవసరం లేదు, లాగిచ్చేస్తుంది నెయ్యితోనే.
కానీ పచ్చడి నెయ్యి ఉంటే బాగుండదు, నూనె వేసుకుని తింటాం.
కానీ కొన్ని పచ్చళ్ళకి నెయ్యి, కొన్ని పచ్చళ్ళకి నూనె కావాలి. ఇందులో నెయ్యి వద్దు జాను, నూనె ఉంది ఆల్రెడీ.
That's what.
సో మరి start చేసేస్తే తినేస్తాం, ఆకలేస్తుంది మాకు కూడా.
Stop stop.
కొంచెం వేసుకో జాను కర్రీ. ఏమి
నాకు
ఎందుకొద్దు, కొంచెం వేసుకోనానా?
వద్దు.
అందుకే నువ్వు ఇట్లా అన్నీ తినాలి జాను, అన్ని కర్రీస్ తినాలి. లిమిటెడ్గా తింటే ఎట్లా? తినాలి నానా.
ఓకే, మేము లంచ్ తింటాం. Bye.
Bye.
Please like, share and comment and subscribe to Indu Entertainment twenty seven. Bye.